హలో అందరికీ. వర్షంలో చికెన్ పకోడీ ఎవరైనా తింటారు. వర్షంలో ice cream తింటేనే కిక్ ఉంటుంది. ఏంటి డైలాగ్ చెప్తున్నాను అనుకుంటున్నారా? నిన్న సాయంత్రం ఎగ్జాక్ట్గా నేను మా హస్బెండ్కి ఇదే డైలాగ్ చెప్పాను. ఇంకా నోట్లో మాట రాకుండా ice cream తినిపించడానికి తీసుకెళ్లారు. అలా వర్షం పడుతున్నప్పుడు అలా ice cream తినడానికి వెళ్ళాం అనమాట. తాడేపల్లిగూడెం నైట్ టైం వ్యూ అయితే చాలా బాగుంటుంది. అచ్చం హైదరాబాద్ లాగే ఉంటుంది. ఇక్కడ తాడేపల్లిగూడెంలో స్కూప్స్ అని ఒక ice cream parlour అనేది ఉంటుంది. అంటే ఇది ఒక కెఫే టైప్. అంటే నాన్ వెజ్ స్టార్టర్స్ ఉంటాయి, వెజ్ స్టార్టర్స్ ఉంటాయి, పిజ్జాస్, శాండ్విచెస్ అన్నీ ఉంటాయి. అలాగే ఐస్ క్రీమ్స్ ఉంటాయి. మంచి టైం పాస్ అవ్వడానికి బాగుంటుంది. అలాగే ఇక్కడ సపరేట్గా ఫ్యామిలీస్కి రూమ్స్ కూడా ఉంటాయి. ఆ రూమ్స్లో ఫ్యామిలీతో చిల్ అవ్వచ్చు, పార్టీ చేసుకోవచ్చు. సో అన్ని ఫ్లేవర్స్ ఆఫ్ ఐస్ క్రీమ్స్ అనేవి ఉంటాయి. నేను ఇక్కడ పిజ్జాస్ అనేవి ఇంట్రడ్యూస్ చేశారంట. నేను ఇక్కడ బార్బీక్యూ చికెన్ పిజ్జా తీసుకున్నాను, బాగుంది. ఒక శాండ్విచ్ తిన్నాను, బాగుంది. అలాగే ice cream, strawberry flavour ice cream తిన్నాను. అలాగే టైటానిక్ ice cream కూడా తిన్నా. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.